Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎప్పటిలాగే ఈరోజు కూడా మంచి మంచి tips తోటైతే నేను మీ ముందుకు వచ్చానండి. వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా మంచి tips అయితే ఉన్నాయండి. ఫస్ట్ టిప్ వచ్చేసరికి చూసారు కదండి, చక్కెర అయితే తీసుకున్నానండి. ఆ చక్కెరను వచ్చేసరికి కొంచెం పొడిగా అయితే నేను దంచుకుంటున్నానండి. మరీ ఎక్కువ అవసరం లేదండి, కొంచెం పొడి అయితే చాలండి. మీరు చూస్తున్నారు కదండి, మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. ఎక్కువ పొడి అవసరం లేదండి, కొంచెంగా అయితే దంచుకోవాలండి. తర్వాత వచ్చేసరికి అదైతే నేను ఒక బౌల్లోకి అయితే వేసుకుంటున్నానండి. అలా బౌల్లోకి వేసుకున్న తర్వాత శనగపిండి ఉంటుంది కదండి, ఆ శనగపిండిని అయితే వేస్తున్నానండి. చూడండి, శనగపిండిని అయితే వేస్తున్నానండి. ఇదైతే చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. మీకు రిజల్ట్ అనేది రావాలి అని అంటే ఒక్కసారికి అయితే రాదండి. మీరు తప్పకుండా ట్రై చేస్తున్నారు అని అంటే మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. వెంటనే అంటే ఏదైనా మనం ఫస్ట్ టైం చేస్తేనే ఏదైనా రాదు కదండి. అందుకోసమని మీరు ఒకసారి మళ్ళీ ఒకసారి రెండు సార్లు వీక్లీ 1 టైమ్స్ 2 టైమ్స్ అట్లా చేస్తున్నారంటే మీకే బెటర్ రిజల్ట్ అనేది తెలుస్తుందండి. దాంట్లో వచ్చేసరికి కొంచెం పాలు అయితే వేసానండి. పాలు వేసిన తర్వాత మనమైతే బాగా ఆ మూడింటిని మిక్స్ చేసుకోవాలండి. అది లూజ్గా ఉండకుండా చూసుకోండి. లూజ్గా ఉంటే బాగోదండి, జారిపోతుంది. కాబట్టి మనకైతే టైట్గా ఉండేలా చూసుకోవాలండి. అదైతే మంచి క్రీమీగా వస్తుంది. చూడండి, నేను చూపిస్తాను చూడండి ఎలా ఉందో. అలా క్రీమీగా వచ్చేటట్లు మనం కలుపుకోవాలండి. దీన్ని వచ్చేసరికి మనం ఎలా వాడతామంటే, నోస్ పక్కన చాలామందికి బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ అనేవి ఉంటాయి కదండి. అవి ప్రెస్ చేస్తే బయటికి రావండి. అంతేకాకుండా మనం అలా చేయడం వల్ల గడ్డలు కట్టడము, గడ్డలుగా ఫామ్ అవుతుందండి. దాని నుంచి బ్లాక్ హెడ్స్ అనేవి వస్తాయండి. అలా అవ్వడం వల్ల ఫేస్ అంతా పాడైపోతుందండి. అలా లేకుండా మనం చేత్తో మంచిగా క్రీమ్ తీసుకొని రబ్ చేసామంటే చక్కెర వల్ల మంచిగా స్క్రబ్బింగ్ అనేది అవుతుందండి. దానివల్ల మనకు పోర్స్ ఉంటాయి కదండి, ఆ పోర్స్ అనేవి ఓపెన్ అవుతాయండి. ఓపెన్ అయ్యి నీట్గా వచ్చేస్తుందండి, షైనీగా ఉంటుందండి. తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. వారానికి 1 టైం are 2 times ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. మనం సిజర్స్ అనేవి, చాక్ అనేది మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనం హ్యాండ్ బ్యాగ్లో అనేది వేసుకుంటాం కదండి. అలా హ్యాండ్ బ్యాగ్లో వేసుకోవడం వల్ల ఒకవేళ పిల్లలు మన హ్యాండ్ బ్యాగ్ ఓపెన్ చేసినా వాళ్ళకి కష్టమవుతుంది. అంతేకాకుండా మనం ఓపెన్ చేసినప్పుడు పొరపాటున మనం దేనికోసమైనా అర్జెంటుగా తీస్తాము. అలా ఓపెన్ చేసినప్పుడు మనకి తగులుకున్న మనకి ప్రాబ్లం ఏంటంటే, అలాంటి ప్రాబ్లం లేకుండా ఉండాలంటే ఒక పెన్ను క్యాప్ ఉంటే చాలండి. ఆ పెన్ను క్యాప్ని వచ్చేసరికి మనం సిజర్కి అనేది పెట్టేస్తామండి. అలా పెట్టేయడం వల్ల మనకి క్లోజ్ చేసుకొని మనం పెట్టేసుకున్నామనంటే హ్యాండ్ బ్యాగ్లో అప్పుడు ఎటువంటి ఇబ్బంది ఉండదండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా సరేనండి. మనం అర్జెంటుగా అవసరం ఉన్నప్పుడు మనం చూసుకోకుండా టచ్ చేసామంటే ఎవరికైనా ప్రాబ్లమే కదండి. ఇలా ఒక్కసారి చేశారు అని అంటే అటువంటి ఇబ్బంది అనేది లేకుండా ఉంటుందండి. జర్నీలో అయితే ఇది తప్పకుండా పాటించండి, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇది వచ్చేసరికి వాటర్ అండి. ఫస్ట్ ఒక ప్లేట్ తీసుకున్నానండి, చిన్నది తీసుకున్నానండి. బౌల్ అయినా తీసుకోవచ్చండి.
దాంట్లోకి వచ్చేసరికి నేను ఇంగువ ఉంటుంది కదండి, ఇంగువ, ఆ ఇంగువ అయితే వేస్తున్నానండి. అది ఇంగువ అనేది ఎంత ఘాటు స్మెల్ వస్తుందో మీకు తెలుసు కదండి. నేను ఇక్కడ కలుపుతుంటేనే నాకైతే చాలా ఘాటు స్మెల్ అనేది వచ్చిందండి. చాలా ఘాటు స్మెల్ ఉంటుందండి. ఈ వాటర్ని వచ్చేసరికి మనం స్ప్రే బాటిల్ ఉంటుంది కదండి, మీ దగ్గర ఏ స్ప్రే బాటిల్ ఉన్నా వేసుకోవచ్చండి. దీన్ని వచ్చేసరికి మనం స్టవ్ పైన కౌంటర్ టాప్ ఉంటుంది కదండి, అలా స్ప్రే చేసుకోవచ్చండి. అలా స్ప్రే చేసుకుంటే ఆ ఘాటు వాసన ఉంటుంది చూడండి, ఆ ఘాటు వాసనకైతే బల్లులు బొద్దింకలు అనేవి రాకుండా ఉంటాయండి. బాగా వర్కౌట్ అవుతుందండి. నైట్ టైము మనము స్టవ్ అనేది తుడుచుకుంటాం కదండి, స్టవ్ అనేది కౌంటర్ టాప్ అనేది అంతా తుడుచుకుంటాం కదండి. అలా తుడుచుకున్న తర్వాత మనం వచ్చేసరికి ఇదైతే స్ప్రే చేసుకున్నాము అని అంటే మార్నింగ్ అయితే మనకు బల్లులు బొద్దింకలు అనేవి లేకుండా ఉంటాయండి. ఒకవేళ వచ్చినా కూడా ఆ ఘాట్ స్మెల్కి అయితే మనకు ఉదయం వచ్చేసరికి మనకైతే చనిపోయి ఉంటాయండి. తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి. నేనైతే చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనకి షెల్ఫ్లు అనేవి ఉంటే సైడ్స్ చూపిస్తున్నాను చూడండి, ఆ ప్లేస్లో ఖచ్చితంగా బొద్దింకలు అనేవి ఉంటాయండి. ఒక్కసారి అయితే మీరు ఒకసారి ఓపెన్ చేసి చూస్తే మీకే అర్థమవుతుందండి. చూడండి, ఒక బొద్దింక అయితే చనిపోయి పడింది చూడండి, చిన్నవండి. ఇలా మనము ఇలా చేసాము అని అంటే బొద్దింకలు అనేవి అస్సలు రాకుండా ఉంటాయండి ఆ ఘాట్ స్మెల్కి. అంతేకాదండి, ఇది బొద్దింకలకే కాదండి, బల్లులకు కూడా చాలా బాగా పనిచేస్తుందండి. మీకు ఎక్కడైతే వస్తున్నాయి అని అనిపిస్తుందో ఆ ప్లేస్లో అయితే మీరు నైట్ స్ప్రే చేశారు అని అంటే మార్నింగ్ అయితే అవి అయితే అక్కడ లేకుండా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. మనం ఒక్కసారి చేసాము అని అంటే ఆ ప్లేస్కి అయితే అవి అస్సలు రావండి. చూడండి, ఈ విధంగా నాకైతే కొంచెం బయటికి వెళ్ళే రూట్లో అయితే బల్లులు అనేవి వస్తుంటాయండి నైట్ అయితే. అందుకోసమనే నేనైతే ఆ ప్లేస్లో అయితే స్ప్రే చేశానండి. నేను స్ప్రే చేసిన రోజైతే అవి రానే రాలేదండి. తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి. అది ఎంత ఘాటు వాసన వస్తుందో మీకు తెలుసు కదండి. ఆ ఘాటు వాసనకైతే అవి అయితే అస్సలు రానే రావండి. వచ్చినా కూడా అవి పారిపోతాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ ట్రిప్లోకి వెళ్దామండి. చూసారు కదండి, స్టవ్ అనేది మనం డైలీ ఎంత క్లీన్ చేసుకున్నా సరే అండి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనం ఏదో ఒకటి చేస్తూనే ఉంటాము. ఫ్రైస్ అలా చేసినప్పుడు ఆయిల్ అనేది పడుతుంది. నెక్స్ట్ పప్పు అలా చేసినప్పుడు అది పొంగి కింద పడుతుంది పప్పు అనేది. అలా ఏదో ఒకటి పడి మనకి అది మార్నింగ్ చేస్తుంటాం కాబట్టి కొంచెం ఎండిపోవడం అలా జరుగుతుంది కదండి. ఇప్పుడైతే నాకు అలానే జరిగిందండి. అలా ఉన్నప్పుడు నేను స్టవ్ అనేది ఎలా క్లీన్ చేస్తున్నాను అనేది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. మనమైతే వాటర్ అనేది ఎక్కువగా స్టవ్ మీద అయితే వేయకూడదండి. మనం ఒక షాంపూ ఒక్కటే వాడుతున్నామండి. జస్ట్ వాటర్ అనేది మనం షాంపూ డైల్యూట్ చేయడానికి మాత్రమే వాడతామండి. కొంచెం వాటర్ అనేది వేస్తాము, ఎక్కువ వాటర్ అయితే వేయనండి, కొంచెమే వేస్తాను. కొంచెం షాంపూ వేసి కొంచెమే వాటర్ వేసి మనం షేక్ చేసేసి ఈ స్టవ్ ఉంటుంది కదండి, దాన్ని అయితే క్లీన్ చేసామంటే చాలా షైనీగా చాలా బాగుంటుందండి. చాలా మంచి స్మెల్ కూడా వస్తుందండి. ఈ షాంపూ వచ్చేసరికి షైనీగా ఉండేదానికి షాంపూ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. చూడండి, నేను కొంచెమే వాటర్ వేసానండి, కొంచెం షాంపూ తీసుకున్నా కొంచెమే వాటర్ వేసానండి. ఇదైతే మనం బాగా షేక్ చేసుకొని స్ప్రే చేసుకొని ఎక్కువ వాటర్ అయితే వేయకుండా మనకి ఉండే వాటర్ తోటే మనమైతే క్లీన్ చేయబోతున్నామండి. ఎక్కువ వాటర్ అయితే వేయొద్దండి. స్టవ్ అనేది మాదైతే పాతదండి. కొత్త స్టవ్లు అలాంటివి ఉంటాయి కదండి, అలాంటి వాళ్ళైతే ఎక్కువగా వాటర్ వేసి క్లీన్ చేశారు అని అంటే అదైతే పాడైపోతుందండి. అందుకోసమనే చెప్తానండి, ఎక్కువ వాటర్ అనేది వేయకుండా మనం ఆ షాంపూ వాటర్ తోటే మనమైతే నీట్గా అయితే చాలా షైనీగా చాలా నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను ఎండిపోయిందని చెప్పాను కదండి, పప్పుది అదైతే పోయింది చూసారు కదండి. ఇలా మనకి ఏదైనా సరేనండి ఎక్కువసేపు ఉన్నా కూడా మనకు అది గట్టిగా అయిపోతుంది కదండి. అలాంటివి కూడా సరేనండి, మనం వేసేసి ఒక్క నిమిషం అలా వదిలేసాము అని అంటే మిగతా ప్లేసెస్లో తుడుచుకునేసరికి అదైతే నీట్గా క్లీన్ అవుతుందండి. స్టవ్ పైన అయినా స్టవ్ కింద అయినా సరేనండి మనమైతే నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. స్టవ్ బ్యాక్ సైడ్ కూడా క్లీన్ చేసుకోవచ్చండి. ఇలా చాలా బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా మనమైతే నైట్ అనేది క్లీన్ చేసుకున్నాము అని అంటే బల్లులు బొద్దింకలు అనేవి మనం నీట్గా పెట్టుకుంటాం కాబట్టి అవి అయితే రానే రావండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిందో చూస్తే మీకే అర్థమవుతుందండి. చాలా నీట్గా క్లీన్ అవుతుందండి. తప్పకుండా ఒక్క షాంపూ అండి, ఆ షాంపూలో మనం సగం కూడా వాడమండి, జస్ట్ కొంచెమేనండి. మీరు ఎప్పుడైనా సరే అండి మురికిగా అనిపిస్తుంది, జిడ్డుగా అనిపిస్తుంది, అలాంటప్పుడు మీరు ఇలా ఎండిపోయిన మరకలు అలాంటివి ఏమైనా ఉంటే మాత్రం షాంపూతో అయితే ట్రై చేయండి. చాలా బాగా వర్క్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇది వచ్చేసరికి నేనైతే ఇది ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసుకున్నానండి. ఇది ఏంటి అంటే మీకు ఓపెన్ చేస్తే మీకే అర్థమవుతుందండి. ఇది వచ్చేసరికి చూసారు కదండి, ఇది దోమలు ఎక్కువగా ఉన్నాయి అని చెప్పి ఇది ఆర్డర్ చేసామండి. మేము చూస్తాము దోమలు ఏమైనా దీనివల్ల దోమలు రాకుండా ఉంటాయేమో అని చూద్దామని తెప్పించానండి. ఇది మీకు కూడా ఉపయోగపడుతుంది అని చెప్పి ఈ వీడియోలో అయితే నేను షేర్ చేస్తున్నానండి. చూడండి ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇది వచ్చేసరికి వుడెన్ కపూర్ ధని అండి. Aroma oil diffuser for fragrance and ambience అండి. ఇది వచ్చేసరికి మనకి మంచి ఫ్రాగ్రెన్స్ అనేది ఉంటుందండి. దీన్ని మనం ఆన్ చేసుకున్న దీన్ని పెట్టుకొని ఆన్ చేసుకున్నాము అని అంటే చాలా మంచి ఫ్రాగ్రెన్స్ ఉంటుందండి. దీనిలో వచ్చేసరికి మనం కర్పూరాలు ఉంటాయి చూడండి, నేను చూపిస్తున్నాను చూడండి. ఇదైతే నేను ఆర్డర్ చేసుకున్నానండి, రోజ్ ఫ్లేవర్. ఈ కర్పూరాలు అయితే వెయ్యాలండి. చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఎంత మంచి స్మెల్ వస్తుందంటే ఇది వేసి మనము పెట్టాము అని అంటే ఫ్లెగ్లో పెట్టామంటే నైట్ మీరు పడుకునే ముందు ఒకసారి అలా పెట్టేసుకొని ఒకటి వేసుకొని, ఎక్కువైతే అవసరం లేదండి, మనకు ఒక్కటి వేసుకున్నా చాలండి. ఇదైతే కొంచెం కాస్ట్లీ ఉంటుందండి. ఇది వచ్చేసరికి చెప్పాను కదండి, ఫస్ట్ చూపించాను చూడండి, అది వచ్చేసరికి 249 రూపీస్ ఉందండి. ఇది వచ్చేసరికి కర్పూరం వచ్చేసరికి 165 రూపీస్ పడిందండి, 100 గ్రామ్స్. ఇలా మనం ఒక్కటి వేసుకొని వెలిగించాము అని అంటే, మనం ఆన్ చేసామంటే, స్విచ్ ఆన్ చేసాము అని అంటే అది అయిపోయేంత వరకు మనకు మంచి స్మెల్ వస్తుందండి. అది అయిపోతేనే స్విచ్ అయితే ఆఫ్ చేయాలండి ఖచ్చితంగా, అదైతే అలానే పెట్టి ఉంచకూడదు. చూసారు కదండి, చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఈ స్మెల్కి అయితే అసలు దోమలు అనేవి అస్సలు రానే రావడం లేదండి. అందుకోసమనే ఇది మీకు కూడా ఉపయోగపడుతుంది. దోమలతోటి ఎక్కువగా ఇబ్బంది పడే వాళ్ళైతే ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఎక్కువ కూడా అవసరం లేదండి, ఒకటే ఒకటి వేసుకొని మనం పెట్టుకుంటే ఆ స్మెల్ అనేది చాలా ఎక్కువసేపు ఉంటుందండి. దోమలు అనేవి అస్సలు రాకుండా ఉంటాయండి. అది పచ్చకర్పూరం అంటారు చూడండి, ఆ స్మెల్ అయితే వస్తుందండి. చాలా బాగుందండి. దీంట్లో కూడా చాలా ఫ్లేవర్స్ ఉన్నాయి. నేనైతే రోజు తెప్పించానండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్ప లైక్ చేయండి. Thank you.